ఇప్పుడు మనం నూతన నిబంధన సంఘంగా ఉన్నాం. మనం ప్రియులారా, మనం యేసు రక్తంలో కడగబడినటువంటి సంఘం ఇది. యేసు యొక్క ఆత్మ చేత నింపబడిన సంఘం ఇది. ఈ సంఘం ప్రియులారా ఈ సత్యాన్ని ఎప్పుడైతే గ్రహించగలుగుతుందో అప్పుడే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ప్రతి మోకాలు నా యేసయ్య ఎదుట వంగునుగాక, ప్రతి నాలుక ఆయన్ని స్తుతించుదురుగాక. ప్రియులారా, ఇంకా మోకాళ్ళు వంగకపోవటానికి, ఇంకా ప్రియులారా ప్రజలు స్తుతించకపోవటానికి ఎవరు కారణం అంటే ఆయన పేరట పిలువబడినటువంటి మనమే కారణం. సత్యాన్ని గ్రహించక మన పిలుపు యొక్క ప్రభావం ఏంటో, మనల్ని ఎందుకు ప్రభు పిలిచాడో ప్రియులారా ఆ ఆధ్యాత్మిక సత్యాన్ని ఎరగక, ఈ లోకాన్ని నశించే ప్రజలను మనం పట్టించుకొనక ప్రియులారా మనను గురించి, మన కుటుంబాలను గురించి, మన పిల్లల గురించి మాత్రమే ఆలోచించే ఒక చెడ్డ క్రైస్తవ సంఘాన్ని ఈరోజు ఈ భూమి మీద నేను చూడగలుగుతున్నాను. ఇబ్బంది అవ్వచ్చు. సత్యం ఎప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది. సత్యం ఎప్పుడూ ప్రియులారా ఒక కర్ర పెట్టి కొట్టినట్లుగానో ఒక కత్తి పెట్టి పొడిచినట్లుగానే ఉంటుంది. అందుకే మనం ఎవ్వరూ సత్యం జోలికి వెళ్ళం, సత్యం మాట్లాడం. ఎవడైనా మాట్లాడినా కూడా మనం భరించలేం, అంత సామర్థ్యం మన దగ్గర లేదు. ఎందుకంటే మనం పూర్తిగా బలహీనమైపోయాం ప్రియులారా. అబద్ధాలతో, మోసంతో ప్రియులారా పుట్టి పెరిగినటువంటి మనకి ఈరోజు ఒక సత్యాన్ని విని తట్టుకోవాలి అంటే అంత సామర్థ్యం మనకు లేదు, లేదు, లేదు. అందుకే ప్రభు అన్నాడు ప్రియులారా, ఎవడైతే సత్యాన్ని అంగీకరిస్తాడో, ఎవడైతే సత్యాన్ని ప్రేమిస్తాడో వాడిని ఆ సత్యం స్వతంత్రులుగా చేస్తుంది. ఎప్పుడైతే వాడు స్వతంత్రుడవుతాడో అప్పుడే నాకు శిష్యుడవుతాడు అన్నాడు. అనగా ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు అబ్రహాములో ఒక పోరాటాన్ని మనం చూస్తున్నాం. అబ్రహాము ప్రియులారా బైబిల్లో మొట్టమొదటిసారి ఒక యుద్ధాన్ని మనం చూస్తున్నామంటే ఈ పరిశుద్ధ బైబిల్ ఈ 66 పుస్తకాలలో ప్రియులారా ఈ ఆదికాండ గ్రంథంలోనే మొదటి యుద్ధం అబ్రహాం చేశాడు. ఫస్ట్ టైం మూడు అనుభవాలు ఈ 14వ అధ్యాయంలో మనకు కనపడతాయి. ఒకటి, మొట్టమొదటిసారి అబ్రహాము హెబ్రీయుడిగా పిలువబడినటువంటి సందర్భం ఈ 14వ అధ్యాయంలో చూస్తాం మనం.
మొట్టమొదటి యుద్ధాన్ని కూడా ప్రియులారా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇక్కడే మనం చూస్తాం. అయితే ఇప్పుడు అబ్రహాం ఏం చేయాలనుకుంటున్నాడు? పోరాటం చేయటానికి. అంటే వ్యవసాయం చేసేవాడు, ఇప్పటిదాకా ప్రియులారా మౌనంగా ఉన్నవాడు, ఇప్పటిదాకా ప్రియులారా భక్తికి, విశ్వాసానికి, విధేయతకు మాత్రమే అంకితమైనటువంటి వాడు ఇప్పుడు తన సహోదరుడు తమ్ముడు కొడుకుని లోతుని అతని కుటుంబాన్ని పిల్లలు పట్టకపోయారన్నప్పుడు ఆయనలో ఒక రిఫ్లెక్షన్, ఆయనలో ఒక తిరుగుబాటుతనం, ఆయనలో ఒక పోరాడేటువంటి తత్వం బయలుదేరినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. అయితే ఆ పోరాటంలో అబ్రహాము ఓడిపోలేదు, అబ్రహాము గెలిచాడు. లోతును, ఆయన భార్య పిల్లను, ఆస్తిని అంతటిని కూడా పట్టుకొని వచ్చాడు. ఈ శ్రేష్టమైన అనుభవం ఈ రోజు నూతన నిబంధన సంఘానికి ఏం నేర్పిస్తుంది? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక ప్రియులారా 6వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవాన్ని చేతపట్టుము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. బైబిల్ ఏం చెప్తుంది? అబ్రహాము యొక్క ఈ అనుభవాల్లో నుంచి అపోస్తుడైనటువంటి పౌలు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి రాస్తూ ఏం చెప్తున్నాడంటే, అరే నువ్వు క్రైస్తవుడువా, నువ్వు యేసు శిష్యుడువా, నువ్వు యేసును వెంబడిస్తున్నావా, యేసు నామములో నువ్వు బాప్తిజం పొందావా? అయితే నీ జీవితంలో ఏముండాలో తెలుసా? విశ్వాస సంబంధమైన మంచి పోరాటం నీలో ఉండాలి. ఆ పోరాటం యొక్క ప్రతిఫలం ఏంటో తెలుసా? అబ్రహాము లోతును ఎలాగా ప్రియులారా విడిపించాడో, అబ్రహాము లోతును ఎలాగ విడిపించాడో ప్రియులారా, అనేక బంధకాలలో బంధించబడినటువంటి ఈ ప్రజలను కూడా ఓ క్రైస్తవుడా నీవు కూడా పోరాడి విడిపించవలసిన బాధ్యత నీ మీద ఉందనే విషయాన్ని ఇక్కడ నువ్వు మార్చబడాలి, ఇక్కడ నువ్వు రూపాంతరపరచబడాలి, ఇక్కడ నువ్వెవరో తెలుసుకోవాలి, నీ దేవుణ్ణి మహిమపరచాలి. ఇంకా పగలు, ఇంకా కుళ్ళు, ఇంకా కుతంత్రాలు, ఇంకా అసూయ, ఇంకా ద్వేషం ఒకవేళ అబ్రహాములో ఉండుంటే ఇంత గొప్ప పోరాటం చేసేవాడా? అందుకే క్రైస్తవ జీవితంలో ప్రియులారా, యేసు రక్తములో కడగబడిన హృదయాలు మనకు కావాలి. యేసు రక్తములో కడగబడిన మనస్సాక్షి మనకు కావాలి. ఈరోజు ఎవడైనా క్రైస్తవుడు ఆశీర్వదించబడలేకపోతున్నాడు అంటే, దీవించలేకపోతున్నాడు అంటే దానికి కారణం చెప్పనా? వాళ్ళలో ఉన్న అసూయ, ద్వేషం, పగ, కుట్ర, కుతంత్రాలే. ఇవన్నీ ఎవరికి సంబంధించినవి? సాతానుకు సంబంధించినవి. కానీ ఎవరిలో ఉన్నాయి? దేవుని యొక్క పిల్లల్లో ఉన్నాయి ప్రియులారా. ఈరోజు ప్రియులారా మన ఫోకస్ అంతా కూడా దేని మీద ఉందో తెలుసా? డబ్బు, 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 డబ్బు.
ఈరోజు క్రైస్తవ సంఘం యొక్క ఫోకస్ అంతా దేని మీద ఉందో తెలుసా? అధికారం, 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 హెచ్చించబడటం, గొప్పగా బ్రతకటం, గొప్పగా ఉండటం అని దాని మీద. అబ్రహాం అనుభవాలు చూస్తే ఈ సంఘానికి మనస్సుంటే, ఈ సంఘం నిజంగా జీవం గల దేవుని సంఘం అయితే ప్రియులారా గింగరాలు తిరిగి ఇక్కడ పడిపోవాలి మనం. ఈరోజు భక్తిని గురించి ఆలోచించట్లేదు, నీతిని గురించి ఆలోచించట్లేదు, పరిశుద్ధతను గురించి ఆలోచించట్లేదు, నిన్ను పిలిచిన దేవుడి యొక్క చిత్తం ఏంటో నీ పట్ల ఆలోచించటం లేదు. అవన్నీ పక్కకు నెట్టేసి ప్రియులారా ఈరోజు మనం డబ్బు వెనకాల, అధికారం వెనకాల, గొప్పగా బ్రతకటం వెనకాల పడి మన సమయాన్నంతా కూడా నిరర్థకం చేస్తున్నాం. ఈరోజు ఏ తండ్రి పిల్లలుగా మనం పిలువబడుతున్నామో ఆ తండ్రి తన బ్రతుకు దినాలలో ప్రియులారా తన యొక్క మాదిరైన జీవితాన్ని మనం చూసినట్లయితే, ఆ తండ్రికి నిజమైన పిల్లలమైతే ఈరోజు ఈ భూమి మీద క్రైస్తవ సంఘాల యొక్క స్థితి ఇంత దుస్థితితో ప్రియులారా, ఇంత బలహీనమైన స్థితిలో ఎప్పటికీ ఉండేది కాదు, కాదు, కాదు.